హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Maha Shivaratri పండుగ రాబోతూ ఉంది. ఈ రోజున ఉపవాస దీక్ష ఆచరిస్తారు అందరూ కూడాను. అయితే ఉపవాసం చేయలేని వారు ఈ ఒక్క పని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుందట. సాక్షాత్తు పరమశివుడే ఈ విధంగా చెప్పాడని శాస్త్రమే చెప్తుంది. అయితే ఈ Maha Shivaratri పండుగ పర్వదినం నాడు ఉపవాసం చేయలేని వారు చేయవలసిన ఆ చిన్న పని ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియోని పూర్తిగా చూసేయండి, అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు Maha Shivaratri పర్వదినము. ఈ పర్వదినాన ఉపవాసం జాగరణం చేయడం వల్ల పరమేశ్వరుడు ప్రసన్నం అవుతాడని నమ్మకము. అందుకే Shivaratri నాడు నిష్ఠతో ముక్కంటిని ఆరాధిస్తారు. ఓం నమ శివాయ అని స్మరించుకుంటూ పగలంతా ఉపవాస దీక్షలో, సాయంత్రం దైవ చింతనలో మునిగిపోతారు. అయితే శివానుగ్రహం కోసం చేసే ఈ దీక్షా సమయంలో చాలా నిష్టగా ఉండడంతో పాటుగా కొన్ని కొన్ని నియమాలు కూడా పాటించాలి. అప్పుడే పరమేశ్వరుడు కోరిన కోర్కెలు తీరుస్తాడు. శంకరుడు అంటే అందరికీ శుభాలు కలిగించేవాడని అర్థము. ఈ విశ్వాన్ని నడిపించే పరమేశ్వరుడు శివలింగంగా ఆవిర్భవించింది ఈ రోజే. పార్వతీదేవిని వివాహం చేసుకున్నది కూడా ఇదే రోజు. క్షీరసాగర మదనంలో పుట్టిన గరళాన్ని విశ్వరక్షణ కోసం తీసుకుని తన కంఠంలో దాచుకుని శివుడు నీలకంఠుడిగా మారింది కూడా ఈ పర్వదినం నాడే. Shivaratri వ్రతం హ్యేతత్ కరిష్యేహం మహాఫలం నిర్విఘ్నం కురుమే దేవాత్ర త్వప్రసాదా జాగత్పతే. ఓ జగదీశ్వర, మహాఫలితాన్ని ఇచ్చే ఈ Shivaratri నాడు నేను చేసే ఈ పూజలను నిర్విఘ్నంగా జరిగేలా చూడు. ముక్తిని కోరుతూ ఈ రోజు ఉపవాసం చేసి మరుసటి రోజున ఒక పొద్దు విడిచి భోజనం చేస్తాను. దయతో నన్నెప్పుడూ రక్షిస్తూ ఉండమని శివుణ్ణి వేడుకొని Shivaratri రోజున విధిగా ఉపవాసం చేయాలని శాస్త్రవచనము. Shivaratri రోజున గరళం వల్ల ఆయనకు కలిగే మంట నుండి ఉపశమనాన్ని కలిగించడం కోసం శివలింగానికి అభిషేకాలు నిర్వహించి ఉపవాస దీక్ష చేయాలని పురాణాలు చెప్తున్నాయి. ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడాను ఉపవాస నియమం అందరికీ మేలు చేస్తుంది. మాఘ మాసం వరకు మందగించి ఉండే జీర్ణ వ్యవస్థ వేసవి రాకతో తీవ్రమవుతుంది. శీతాకాలం వేసవి సంధి కాలంలో వచ్చే Shivaratri నాడు ఉపవాసం చేయడంతో శరీరం వాతావరణంలో జరిగే మార్పులకు తగినట్లుగా సిద్ధమవుతుందని పురాణ కథనము, శాస్త్రవచనము. అయితే మనం కొందరం తెలుసో తెలియకు ఉపవాస దీక్ష వ్రతం చేస్తున్నప్పుడు కొన్ని తప్పులు చేస్తాము. ఇలా చేస్తే ఉపవాస ఫలం కూడా దక్కదట.
అందుకే శివ పూజ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆ నియమాలు ఏమిటో తెలుసుకుందాము. శివుడు అభిషేక ప్రియుడు. అందుకే Shivaratri నాడు చాలా మంది లింగాభిషేకం చేస్తారు. కొంతమంది నేరుగా పాల ప్యాకెట్లతోనే శివలింగానికి అభిషేకిస్తూ ఉంటారు. అలా చెయ్యవద్దని పండితులు చెప్తున్నారు. అలాగే రాగి కలశాన్ని కూడా ఉపయోగించకూడదు. స్టీల్ గిన్నె లేదా మట్టి పాత్రల్లో పాలను తీసుకొచ్చి అభిషేకిస్తే పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే పూజా సమయంలో శివలింగంపై పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వంటి పంచామృతాలతో అభిషేకించాక నీళ్లతో తప్పక అభిషేకం చేయాలి. అప్పుడే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. అయితే అభిషేకాలకు శంఖాన్ని మాత్రం వినియోగించకూడదు. ఈ రోజున పరమేశ్వరుణ్ణి బిల్వ పత్రాలతో పూజించాలి. తులసి దళాలతో పూజించకూడదు. బిల్వ పత్రాలు, సెమీ పత్రాలు ఉపయోగించొచ్చు. అయితే ఆ ఆకుల తొడిమె మొదటి భాగాన్ని తీసేసి శివలింగానికి సమర్పించాలి. గోగు పూలతో సేవ చేయడం కూడా శుభప్రదము. అభిషేకం తరువాత పరమేశ్వరుడికి విభూది సమర్పించాలి. Shivaratri రోజే కాదు, ఏ రోజైనా సరే శివునికి కుంకుమ సమర్పించడం నిషిద్ధము. ఏ నైవేద్యం చేసినా మహాదేవునికి సమర్పించిన తరువాత అందరికీ పంచాలి. అయితే పరమేశ్వరుడికి పాలను మాత్రం నైవేద్యంగా ఇవ్వకూడదని పండితులు చెప్తున్నారు. లింగం చుట్టూ ప్రదక్షిణలు కూడా పూర్తిగా తిరగకూడదు. దీనివల్ల పూజా ఫలితం కూడా దక్కదు. ఇక ఈ రోజున ఉపవాసం ఉండే భక్తులు చాలా నిష్ఠతో ఉండాలి. రాత్రి నక్షత్ర దర్శనం తర్వాతే ఉపవాసం వదలాలి. ఉపవాసం అంటే పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా ఉండాలి అని నియమం అయితే ఏమీ లేదు. ఉపవాసం మధ్యలో పాలు, పండ్లు తీసుకొనవచ్చును. ఉడికించిన చిలకడ దుంపను కూడా తీసుకోవచ్చును. అయితే ఉడికించిన చిలకడ దుంపతో పాటుగా వెల్లుల్లి వేసి ఉడకబెట్టడం ఇలాంటివి అస్సలు చేయొద్దు. ఉపవాసం విడిచిన తర్వాత కూడా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. అలాగే ఉపవాస సమయంలో ప్రశాంతంగా ఉండాలి. ఎవరితో గొడవలకు దిగవద్దు, వాదనలు పెట్టుకోవద్దు, దుర్భాషలాడవద్దు. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉండాలి. దాన ధర్మాలు కూడా చేయడం వల్ల మంచి ఫలితాలు దక్కుతాయి. అలాగే ఉపవాసం ఉండే ముందు రోజు ఉపవాసం, మరుసటి రోజు కూడా మాంసాహారం, గుడ్డు మొదలైనవి తీసుకోకూడదు. మద్యపానం చేయకూడదు. ఎలాగూ ఉపవాసం చేస్తున్నాము కదా అని చెప్పి ఉదయం లేస్తే ఆకలి తట్టుకోవడం కష్టమని ఆలస్యంగా లేస్తారు కొందరు. అలా చేయకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలపై నుంచి స్నానం చేసి శివ దర్శనం చేసుకుని శివనామ స్మరణతో ఉపవాసం ఉండాలి. రాత్రి వేళలో శివలింగానికి పూజలు చేస్తూ జాగారం చేయాలి. పూజా విధానం, మంత్రాలు తెలియకపోయినప్పటికీ ఉపవాసం, జాగరణం, బిల్వార్చన, అభిషేకం లాంటి వాటిలో పాల్గొంటే చాలు.
శివానుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. అయితే ఉపవాస వ్రతం ఎప్పుడు ముగించాలంటే ఇలా చేస్తే అనుకున్న కార్యాలు జరుగుతాయి. ఉపవాసం Shivaratri రోజున జాగరణ చేయడం వల్ల సకల సంపదలు తొలగిపోతాయి. మరునాడు ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాస వ్రతం ముగించాలి. అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే Shivaratri నాడు ఉపవాసం జాగరణ చేసిన వారు తరువాతి రోజు రాత్రి వరకు నిద్రించకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలితం దక్కుతుంది. ఎంతో నియమ నిష్టలతో ఉపవాసం ఉండి మహాదేవుణ్ణి ధ్యానిస్తారు అందరూ. కానీ వాస్తవానికి మహాశివరాత్రి పండుగ నాడు కొందరు చేయాలని మనసులో ఉన్న ఉపవాసం చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అంటే గర్భిణీలు కావచ్చు, బాలింతలు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కావచ్చు. ఇలాంటి వారికి ఉపవాస ధర్మం అనేది అస్సలు వర్తించదు. శాస్త్రం కూడా ఇదే చెప్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. శివుడు కూడా తన భక్తులు ఆరోగ్యంగా ఉండాలని భావిస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి రోగాలతో బాధపడేవారు, ఇలా గర్భిణీలు బాలింతలు తప్పనిసరిలో ఇలా గర్భిణీలు బాలింతలు తప్పనిసరి పరిస్థితుల్లో అల్పాహారం తీసుకోవడం తప్పదు. అల్పాహారం అంటే కేవలం పండ్లు మాత్రమే తీసుకోవాలి. అలాగే అనాస, ద్రాక్ష, జామ వంటి పళ్లను తీసుకోవచ్చును. అయితే ఉపవాసం చేయలేని వారు ఉపవాసం చేసిన ప్రతి ఫలితం దక్కాలంటే ఈ చిన్న పని చేస్తే చాలు. అంటే నెలసరిలో ఉన్న ఆడవారు కూడాను ఈ విధంగా చేయవచ్చును. ఇలా చేస్తే పరమశివుని అనుగ్రహం కలుగుతుంది అంటూ ముట్టులో ఉన్నవారు కూడా ఇలా చేయవచ్చును. ఈ Shivaratri పండుగ నాడు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి మీరు మనసులో శివనామ స్మరణ గావించండి. నూట ఎనిమిది సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. అలాగే మీ ఇంటికి వచ్చిన పేద బ్రాహ్మణుడికి, లేకపోతే మీరే ఒక బ్రాహ్మణునికి స్ఫటిక లింగాన్ని దానంగా ఇవ్వండి. లేదా ఇంటికి వచ్చాక పూజ మొత్తం అయిపోయిన తర్వాత స్ఫటిక లింగాన్ని దానంగా మీ చేతుల మీదుగా ఇవ్వండి. అలాగే పేద బ్రాహ్మణునికి మీకు తోచినంత సహాయాన్ని ధన రూపంలో, వస్త్ర రూపంలో ఇవ్వండి. లేదా కాయగూరలు, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు మీకు తోచిన విధంగా ఏ విధంగా అయినా పేద బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే గనక పరమ శివునికి అది చేరుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ పండుగ తిథి నాడు Maha Shivaratri నాడు ఉపవాసం చేయలేని వారు ఈ విధంగా చేయండి. తప్పక అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.